హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా మన ఇంట్లోనే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితోటే bundosa ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫైన్గా ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇందులో ఒక కప్పు పెరుగు, కొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఈ పిండిని ఒక బౌల్ తీసుకొని ఈ పిండిని అందులో పోసుకోవాలి. సన్నగా తురిమిన క్యారెట్ తురుము వేసుకోవాలి. కొన్ని ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ సోడా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసే విధంగా చక్కగా కలుపుకొని ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ఇలాంటి తాలింపు ప్యాన్ పెట్టుకొని రెండు టీ స్పూన్ల ఆయిల్ పోసుకొని ఈ పిండిని అందులో వేసుకోవాలి. ఇలాంటి ప్యాన్ పెట్టడం వల్ల bundosa షేప్ అనేది చక్కగా వస్తుంది. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ కాలనివ్వాలి. ఇలా కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ కాలనివ్వాలి. ఇలా కాలిన తర్వాత మరోవైపు తిప్పి వేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. మిగిలిన పిండి కూడా అదేవిధంగా ప్యాన్లో ఆయిల్ పోసుకొని పిండిని వేసుకొని బందోషాలను చేసుకోవాలి. ఇలా చేసుకున్న బందోషాలన్నీ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మన నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ అండి, ప్రతి ఒక్కరూ ట్రై చేసి చూడండి. మామూలు దోశ కంటే ఇలా bundosa చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా వచ్చిందో చూడండి, చాలా ఫ్లఫీ ఫ్లఫీగా చాలా స్మూత్గా వచ్చింది. ఎలా వచ్చిందో కామెంట్ చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.